తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ మా ఊరి కోరిక. ఈ కథ నవ్యరాగం మాసపత్రిక నిర్వహించిన రాష్ట్ర స్థాయి కథల పోటీలో ప్రథమ బహుమతి పొందినది. తర్వాత కన్నడంలోకి నమ్మ ఊరి కోరికగా అనువదింపబడింది. కథా రచన, పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. కథ మా ఊరి కోరిక. అయ్యా, నేను టౌన్కి వెళ్తున్నాను, చేతి సంచిలో బట్టలు పెట్టుకుంటూ చెప్పాడు వెంకటరమణ. ఇంత రాత్రి వేళ ఎందుకు వెళ్ళనురా, పొద్దుటే వెళ్ళొచ్చు కదా అన్నాడు రమణ తండ్రి రాజయ్య. పొద్దుటే టౌన్లో ఊరేగింపు ఉంది, మా నాయకుడు చెప్పాడు. ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఊరేగింపు జరుపుతున్నాం. అందులో పాల్గొన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాం అని చెప్పాడు మా నాయకుడు అన్నాడు రమణ. ఊరేగింపుకి వెళితే ఉద్యోగం వస్తుందా? ఇదెక్కడి చిత్రం రా, ఆశ్చర్యపోయాడు రాజయ్య. ఆహ్, నీకు తెలియదులే అయ్యా, ఇప్పుడంతా అంతే. ప్రభుత్వం ఏదైనా కొత్త నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తూ ఊరేగింపులు బందులు చేయాలి. అప్పుడు ప్రభుత్వం దిగివచ్చి మనం అడిగినవన్నీ ఇస్తుందని మా లీడర్ చెప్పాడు. ఈసారి నాకు ఉద్యోగం ఖాయంగా వస్తుంది, వెళ్తానయ్యా తండ్రికి చెప్పి బయటకు వచ్చి బస్ స్టాప్ వైపు నడ నడవసాగాడు వెంకటరమణ. ఎంతో కష్టపడి కొడుకును బిఏ చదివించాడు రాజయ్య. కానీ వెంకటరమణకి చిన్నపాటి ఉద్యోగం కూడా లభించలేదు. సంవత్సరాల కొద్దీ రిక్షా తొక్కిన రాజయ్యను బలవంతంగా ఆ పని మాన్పించి ఇంటి దగ్గరే ఉంచి సంరక్షిస్తున్నాడు రమణ. ప్రస్తుతం వెంకటరమణ బిఏ చేసే ఉద్యోగం తండ్రికి తెలియకుండా రిక్షా తొక్కడం. రామాపురం రామాపురం అన్న కండక్టర్ అరుపుకి సీట్లోంచి లేచి లగేజీ తీసుకుని కిందకి దిగాడు రవి. బస్సు దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. చేతిలో దీపంతో ఒక ముసలతను రవి దగ్గరకు వచ్చి, బాబు, మా రమణ కనిపించాడా? ఉద్యోగం వచ్చిందా బాబు అని అడిగాడు. ముక్కు మొహం తెలియని వ్యక్తి అలా అడగడంతో నిర్ఘాంతపోయాడు రవి. వెంటనే పక్కనే ఉన్న కిళ్ళీబడ్డి సాంబయ్య, కనిపించాడంట, రెండు రోజుల్లో వస్తానని చెప్పాడంట అని ముసలతనికి చెప్పడం, అతను గొణుక్కుంటూ వెళ్ళడం చూసి మరింతగా ఆశ్చర్యపోయాడు రవి. ఆ ఎవరతను? నువ్వు ఎందుకు అలా చెప్పావు? అసలు ఏం జరిగింది? ప్రశ్నల వర్షం కురిపించాడు రవి.
తవరెవరు బాబు? ఏం పని మీద ఈ ఊరు వచ్చారు? నెమ్మదిగా అడిగాడు సాంబయ్య. అతని గడుసుతనానికి నవ్వుకున్నాడు రవి. నా పేరు రవి. ఈ రామాపురంలో టీచర్గా వేశారు. రేపే జాయిన్ అవ్వాలి. సరే, ఆ ముసలతను గురించి చెప్పు అన్నాడు రవి. అతని మాటలకు దీర్ఘంగా నిట్టూర్చాడు సాంబయ్య. అతని పేరు రాజయ్య బాబు, రిక్షా డ్రైవర్. ఒక్కగానొక్క కొడుకుని ఎంతో కష్టపడి చదివించాడు. డిగ్రీ పాస్ అయినా అతనికి ఉద్యోగం రాలేదు. తండ్రికి తెలియకుండా రిక్షా తొక్కుతూ కుటుంబాన్ని లాక్కొస్తున్నాడు అతని కొడుకు. ఈ మధ్యన గవర్నమెంట్ మీదక వ్యతిరేకంగా కొంతమంది ఉద్యోగం ఉద్యమం నడిపారు కదా బాబు. తండ్రి వద్దన్నా వినకుండా ఉద్యమ నాయకుల మాయమాటల్లో పడి ఉద్యోగం వస్తుందన్న కొండంత ఆశతో టౌన్కెళ్ళాడు అతని కొడుకు రమణ. ఈలోగా కొంతమంది గూండాలు వీళ్ల ఉద్యమంలో చేరి షాపులు దోచుకోవడం ప్రారంభించారు. అల్లరి మూకలను చెదరగొట్టడానికి పోలీసులు జరిపిన కాల్పుల్లో వెంకటరమణ చనిపోయాడు. కష్టపడి చదువుకున్న కొడుకు పెద్ద ఉద్యోగంతో తిరిగొస్తాడని, తన ఆశలు నెరవేరుస్తాడని కొండంత ఆశతో కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తూ జీవిస్తున్న ఆ ముసలి ప్రాణం ఆ దారుణాన్ని జీర్ణించుకోలేదని మా గ్రామస్తులందరం కలిసి ఆ దుర్వార్త అతనికి ఈనాటికి చెప్పలేదు. ప్రస్తుతం రాజయ్యని ఈ గ్రామమే ఆదుకుంటోంది. కానీ అతను మాత్రం టౌను నుంచి వచ్చే ఆఖరి బస్సు కోసం, అందులోంచి ఆనందంగా దిగే కొడుకు కోసం ప్రతిరోజు ఇక్కడికి వస్తాడు. రాత్రి చీకట్లో దారి కనపడదని, కొడుకు అవస్థపడతాడని చేతిలో ఒక దీపంతో వస్తాడు. ఆఖరి బస్సు వెళ్ళిపోయాక ఇంటికి వెళ్తాడు. ఒక క్షణం ఆగాడు సాంబయ్య. బాబు, మీరు మా యందు దయ ఉంచి రాజయ్యకి ఎప్పుడూ ఈ నిజం చెప్పకండి. మా గ్రామం తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాను. కన్నీళ్లతో చేతులు జోడించి వేడుకున్నాడు సాంబయ్య. కర్చీఫ్ తీసి తను కూడా కళ్ళు తుడుచుకుంటూ మౌనంగా తలూపాడు రవి బరువెక్కిన హృదయంతో. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.